బాధ సార్ నాకు.
వద్దు వద్దు
ఏమంటే
జేజమ్మ జేజాయన కలిసే ఉండాల,
వద్దు,
ఒకటే సార్, జేజమ్మ బాగుండాలా, జేజమ్మ బాగుండాలా.
జేజమ్మ బాగుండాల, ఇద్దరు బాగుండాల.
ఇద్దరు బాగుండాల,
ఇప్పుడు ఎవరికన్నా ఇచ్చినా కానీ జేజమ్మ మా జేజమ్మని జేజమ్మని బాగా చూసుకుంటారు.
చూసుకుంటారు.
అవు
ఇప్పుడు నేను లేకపోయినా ఇంకొక మనోడు వస్తాడు
ఇంకొక మనవాడు వస్తాడు, బాగా
వచ్చి ఆమె చూసుకుంటాడు.
అని అట్లా నా అప్పు తిడుతుంది.
చూసుకుంటాడు. అవు
నేను ముందే అగ్రిమెంట్ రాపించుకుంటా, మా జేజమ్మని మా జేజమ్మని బాగా చూసుకోవాలా,
బాగా చూసుకో.
అంతే, కరెక్టే,
అంతే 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 లేండి.
అంతే కదా.
అంతే అంతే అంతే.
ఏమన్నా ఇంకా మీకు డౌట్ ఉంటే కానీ లోపల ఇంకా ఉంది.
చూద్దాం లోపలికి పోయి.
అంటే మా జేజబ్బ ఎట్లా వేసినాడు మొలక, మా
అవులే,
అవులేండి.
జేజమ్మ ఎట్లా వేసింది పాడి, అంటే కట్టలు చువేర్లు ఉయ్యాళ్ళు అన్నీ ఉన్నాయి.
అన్నీ
లోపల
మీ నేను కాదు, మా జేజబ్బ జేజమ్మ వాళ్ళే వేసేసినారు అన్నీ.
వాళ్ళ హయాంలోనే అన్ని చేపించినారు.
వల్లేసేది
మీకు ఒక్కటే కోట కాదు అమ్ముతుండే, నేను టోటల్ ప్రాపర్టీ మొత్తం
మొత్తం
మొత్తం తోటంతా, మొత్తం
అమ్మేస్తున్నా.
మొత్తం మీ కోట, మొత్తం
ఆ
కోట కోటంతా.
కోట.
కోట మొత్తం లోపల ఏమేమి ఉంది అంతా చూపిస్తాను, రండి మళ్ళీ.
ఓకే
పోదాం పండి.
ఓకే కదా,
అండి, పదండి. ఓకే ఓకే
ఓకే ఓకే
ఓకే కదా.
పదండి పదండి పదండి.
ఓకే ఓకే.
ఏం ఏం కోట ఇది?
జై జై కోట
జేజబ్బ జేజమ్మ కోట.
ఆ అది చూడండి, ఓకేనా?
పెద్దన్న, మరి పోదామా లోపల పోయి అన్ని చూద్దాము మనం.
పోదాం, పోయి అన్నీ చూసి లోపల అన్నీ క్లియర్గా అన్నీ సెట్ చేసుకొని వచ్చి మాట్లాడుకుందాం ఓ తాన కూర్చొని.
అన్నీ చూసుకొని చూసుకొని మనం అప్పుడు ఈయనతో మాట్లాడి సరే.
అది తర్వాత కోట కట్టడానికి ఎన్నో వేల మంది వర్కర్స్తో మా జేజబ్బ జేజమ్మ.
శ్రమ చాలా శ్రమ చెప్తున్నారు.
ఏం సార్ ఈ పంచాయతీ సార్? ఈ పంచాయతీ ఏంటి సార్?
ఎంత బాగుంది మొత్తం
ఆయనకి గ్యాస్ ట్రబుల్ ఉంది, ఆయనకి గ్యాస్ ట్రబుల్ ఉంది.
సార్ నీకు సంతోషంగా ఉంది, మా జేజమ్మకి ఈ సౌండ్ అంటేనే పడదు సార్.
గ్యాస్ కింద పోయింది, సంతోషంగా ఉంది, హాయిగా ఉంది ఇప్పుడు. ఓహో,
దయచేసి లోపల ఎంటర్ అయినప్పుడు మళ్ళీ ఆ గ్యాస్ మాత్రం విడిచొద్దండి, ఎందుకంటే మాకు ఇబ్బంది అవుతుంది.
ఇంకొకసారి ఇలా విడవలండి విడవలండి. ఓకే ఓకే,
లేదు మళ్ళీ మా జేజమ్మ వచ్చేస్తుంది.
వద్దు వద్దు,
ఆయన వస్తే ఇబ్బంది అవుతుంది పాపం, భరించలేదు, అమ్మలేదు.
అబ్బా మళ్ళీ కోట కాదు అమ్మడిది కాదు సార్, కోటలోకి ఎంటర్ అయితే కోట తిప్పిచ్చి తిప్పిచ్చి కొడుతుంది.
కొత్తది అంతవరకు రానిచ్చుకోం.
ఓ
పోదామా మళ్ళీ?
ఓకే.
ఇదంతా మాది.
ఈ ఏనుగు ఏమిటి సార్ ఇది?
ఏను గురించి తెలుదా మీకు?
తెలియదబ్బా,
ఎవరు
తెలియదు తెలియదు తెలియదు.
మాకేం మాకేం తెలుసు.
చెప్పలేదా? వారే వారే, ఇది ఈ ఏనుగు మా యవ్వది.
మీ అవ్వది.
ఎవదే?
మా యవ్వ ఈ ఏనుగు ఎక్కి ఈ వనమంతా తిరిగేది. తిరిగినక్క
బా బాబా బాబా కదా.
మళ్ళీ ఈ వనమంతా తిరిగినక్క ఒక దగ్గర నిలబడినప్పుడు మా తాత జారుతుండే, తాత జారుతుండే,
ఈడ ఈడ
అబ్బా బాబా, ఇక్కడి నుంచి మీ తాతగారు ఈడ వచ్చి గారి
ఆ అట్లా జారుతుండే.
అవునులే,
సరిపోతున్నాడు. రోజు మంచి ఎంజాయ్లో ఉన్నారు మీ జేజమ్మ జేజి నాయన.
మా జేజమ్మది ఏనుగిది మొత్తం తిరిగేది, ఒక దగ్గర నిలబడుతుండే, మా తాత జారుతుండే.
ఆడుతున్నాడు ఆనాడు ఇట్లా వస్తున్నాడు ఇట్లా.
బాబా ఏం సార్ ఏం పెద్దనా బాబా, ఆశ్చర్యమే ఇది మాత్రం.
ఆ అసలు ఏనుగు ఎక్కడ అనుకుంటే మైసూర్ది.
మైసూరు
బాబా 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 మైసూర్ది
ఆ
మైసూరు అంట.
మైసూర్ అంతా
ఇంక ఇదేం చూస్తున్నారు, ఇంకా దండిగా ఉంది, రండి పోదాం.
పోదాంపా, చూస్తాం పండి, చూపించండి.
పదండి చూపించండి.
ఈ దంతాలు ఉన్నాయి కదా, ఈ దంతాలు
అవు
మా తాత గోర్లతో తయారు చేసినటివి.
బాబా బాబా ఏమి విచిత్రము.
ఏనుగు కాదు, ఏనుగు కట్ చేసేసినాం.
ఈ
మా మా తాత
కానీ గోర్లతోని
గోర్లు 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 గోర్లు
గోర్లతో తయారు చేసినటివి.
బాబా అంతంతలా గోర్లు మీ తాతగారికి ఉండేవి.
అన్ని కుప్ప చేసుకున్నాం, చేసుకొని పొడుగు చేసినాం
సో కుప్ప చేసి పొడి చేసినారు.
చేసి పొడి చేసినారు.
పొడువుగా.
బాబా బాబా ఏం విచిత్రం పెద్దనా.
ఇది పెద్ద ఏనుగు.
ఓ చాలా పెద్దది ఇది.
మా తాతకి గాలి లేదనుకో, మా తాత ఇటు కూర్చుంటుండే, మా యవ్వ చెవులతో ఊపుతుండే,
కొండ నుంచి
ఆ చెవులతోని ఈ చెవులతోని
అయ్యో దేవుడా
చెవులతో ఊపుతుండే మా తాతకి. ఎండాకాలం
అవులే
ఉడక ఆవు
ఉడక కదా, ఈడ కూర్చుంటుండే మా తాత.
చిత్రం ఆవు.
మా యవ్వ పైనుంచి ఊపురా బేటా అంటే చెవులు ఊపుతుండే మా తాతకి గాలి.
బా
అట్లా ఇంకా చాలా ఉన్నాయి సార్.
చెప్పండి చెప్పండి.
ఫారిన్ నుంచి కొన్ని ఆడుకునే వస్తువులు, ఉయ్యాలలు అన్నీ తెప్పించింది.
తెప్పించినప్పుడు
కానీ దీని రేటు వేరే సార్.
రేటు వేరేనా ఇది?
ఎంత ఉండవచ్చు
దీని కాదు, లే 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 సపరేట్ ఇది.
అంటే దీంట్లోకి రాదా? ఆహా,
అంటే ఈ కోటలో ఉన్న సామాన్లన్నీ మీరు
అంటే అన్నాను కానీ మా యవ్వ చెప్తే కదా రాత్రి కలలో వచ్చింది ఏదేదమ్మల్లా.
ఆవు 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 కదా చెప్పిందంటే.
కలలు వచ్చింది.
ఇప్పుడు మా జేజమ్మ ఏమేం అమ్మల్లా ఏమేం కథ అన్నప్పుడు కోట బయటపడింది.
అవు
కోట అమ్మయ్య అనింది.
అవు
అవు
లోపల కొన్ని ప్రదేశాల్లో ఏమేమి ఉన్నాయి తర్వాత చెప్తాను అని నేను చెప్పినాను కదా, చూస్తారండి అన్నా నేను.
అవు చెప్పినావులే ఆ మాట, చెప్పినాడు ఆ మాట మనకు ముందే
అంతే అంతే.
సార్ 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 నేను నేనేం తప్పు మాట్లాడలే కదా సార్.
చెప్పినాడులే పాపం. లేదు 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 చెప్పినావులే చెప్పినావులే.
అవు
నేనేమన్నా లోపలికి రండి చూద్దాము అన్నా.
చూద్దాము తర్వాత ఆలోచన చేయండి మీరు అన్నావు. అన్నాడు ఆ మాట అన్నాడు.
కరెక్ట్ ఉన్నారు చూడు, మీరు కరెక్ట్ ఉన్నారు కాబట్టి నేను కరెక్ట్ చెప్పేస్తాను
కరెక్ట్ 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 చెప్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్.
సార్. ఈ ఏనుగు మినిమము తీసుకుంటే ఒక రెండు కోట్లు ఉంటుంది సార్. ఏనుగు మినిమం
మినిమం అంతే.
కోట్లు అంట, రెండు కోట్లు చిన్న విషయమా?
రెండు కోట్లు అంటే ఏమి తక్కువనా అసలు? బాబా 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 అయ్యో
రెండే రెండు కోట్లు. ఏమి సార్, ఇప్పుడు ఏనుగు మొత్తం తిరిగి వచ్చా, మీరు ఊరంతా తిరిగి రావచ్చు,
అవు
కావచ్చు.
మళ్ళీ జారొచ్చు కూడా, మళ్ళీ ఊపుకుంటుంది అదే.
కరెక్టే, జారొచ్చు కూడా కరెక్టే, అదే ఒప్పుకుంటుంది.
ఆ మీకు ఏసీ అవసరం లే, చెవులు చెవులు కొట్టుకుంటుంది అట్లే
ఆహా, అవులేండి అవులేండి అవులేండి
ఎండాకాలం అంతా ఏ ఏసీ అవసరమే
ఊపుకుంటూ ఉండొచ్చు,
అవులేండి.
లేదు.
ఏసీ అవసరం లే.
ఆయన రెండు కోట్లు చెప్తున్నారే, సపరేట్ రేటు చెప్తున్నావు దానికి
మీ అది నేను తీసుకోమనలే మీకు, అట్లా కాదు సార్.
మేము ఆలోచిస్తాంలేండి.
సపరేట్.
సార్ నేను మీరు తీసుకోండి అనలే,
ఎక్కడే
అవు అన్న కరెక్టేలే, ధర చెప్తున్నావు రెండు కోట్లు
నేనేమంటున్నా దాని ధర చెప్తున్నా
రెండు కోట్లు అంటున్నావు
అంటున్నావు.
అంతే అంతే అంతే
కాబట్టి
అవు
సార్, మీరు ఆలోచించండి.
మేము మేము దాని గురించి మేము ఆలోచిస్తాం.
వాయబ్బా, మేము
అది
మేము తీసుకోవాలా లేదా అని చెప్పి మేము ఆలోచిస్తాం.
ఆలోచన చేస్తాంలే, ముందు మేము ఆలోచన చేసుకుంటాంలే.
అబ్బా
అది ఎందుకంటే కొంచెం కష్టం సార్, అట్లా నేను చెప్తున్నది.
దీనికి పిల్ల లేదా? దీనికి దీనికి పిల్ల లేదా?
పిల్ల ఇంకా రాలేదనుకుంటా.
ఆ పిల్ల మర్చిపోయినా కదా మీకు చూపించేది.
అవు
యారో ఆడుకునే పోయినట్లుంది సార్, యారో ఆడుకునే పోయినట్లుంది సార్.
అది అది కింద
లే ఉంది, ఆడుకునే పోయింది.
అవు పిల్ల ఏనుగు ఆడుకుని పోయిందంట.
ఆడుకుని పోయిందంట పిల్లలు కదా, పిల్లలు పిల్లలు ఆడుకుంటారు మళ్ళీ చిన్న పిల్లలు.
బాబా తన ఫ్రెండ్స్తో కలిసి
ఇప్పుడు సంక్రాంతి సెలవులు వచ్చినాయి కదా,
అవు సంక్రాంతి సెలవులు.
సెలవులు వచ్చినాయి.
ఆడుకునే పోయింది అట్లా.
ఓహో
చిన్న
అది అది వచ్చింది అనుకో,
ఆ,
ఇంకా
నేను వచ్చినాను అనుకో, ఇప్పుడు పరిగెత్తుకుంటూ పైకి ఎక్కుతుంది.
ఆ, నీ వెనకెత్తుంది,
బాబా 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 బాబా
అది ఇట్లా తొండ వేస్తుంది, ఇట్లా ఊపుతుంది.
నేను చూస్తూనే.
అమ్మా ఏమంటే దానికి తెలుదులే నేను వచ్చేది.
బాబా బాబా
అవులే అవులే అవులే.
అది ఆడుకునే పోయింది ఫస్ట్.
ఏం పేరు పెట్టినారు దానికి?
చిన్ముని,
చిన్ముని.
చిన్ముని
చిన్ము చిన్ముని
దాని
చిన్ముని
చిన్ముని
దాని పేరే చిన్ముని.
ఏం సార్, కన్నడ పదమా తెలుగు పదమా
చిన్ముని
అది మిక్సింగ్
మిక్సింగ్?
మిక్సింగ్.
మైసూర్లో ఇది వాళ్ళ వాళ్ళ ఆయన పేరు చిన్ముని,
ముని.
చిన్ముని.
చిన్న
చిన్నప్ప చౌదరి,
చిన్నప్ప చౌదరి,
చిన్నప్ప చౌదరి,
చెన్నప్ప గోడ,
చిన్నప్ప గౌడ,
చిన్నప్ప గౌడ.
మైసూర్ కదా, చిన్నమ్మ చౌదరి చిన్నప్ప గౌడ, వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి పుట్టినది చిన్ముని.
మైసూర్ మైసూర్ మళ్ళీదా కన్నడ గారు చిన్ముని.
చిన్ముని బాగుంది పేరు. ఈ క్లాస్ ఉంది.
గట్టిగా అరచకూడదు, చిన్ముని అంటే పరిగెత్తుకుంటూ వస్తుంది మళ్ళీ.
వాయ్ బో,
ఎందుకంటే ఆడుకునే పోయింది సార్ పాపము,
అవు
వద్దు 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 వద్దు
ఆడుకునే పోయింది అది.
పోయింది.
వద్దు వద్దు వద్దు, ఆడుకొని ఆడుకొని ఆడుకొని
ఎందుకు వచ్చింది? ఫస్ట్ మన బిజినెస్ దెబ్బతింటుంది మళ్ళీ.
అవు
మళ్ళీ
అది ఊరికే మళ్ళీ వచ్చిందంటే నీ మీద ఎగురుతుంది, నా మీద ఎగురుతుంది, నా మీద ఎగురుతుంది.
వద్దు బా, వద్దు, లేనిపోని మాకి
బాబా బాబా
ఎందుకు కంప.
ఈ వయసులో.
కంప లేనిపోయిన కంప అంతా.
అదే అది చూడండి సార్. ఇంకా మీకు ఇంకొకటి ఉంది, మా యవ్వ తాత వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఈవినింగ్ పూట ఒక రంగులాటం చేపించుకున్నారు.
ఏం చేస్తున్నారు? ఓ రంగరాటం,
రంగరాటం.
వాళ్ళిద్దరే కూర్చుంటారు సార్, ఎవరు కూర్చోరు,
అవునులే అవునులే.
రంగరాటం మొత్తం మీద.
వాళ్ళిద్దరే కూర్చొని రౌండ్ తిరుగుతూ ఉంటారు.
అవు
మీకు అది కూడా చూపిస్తాను,
చూపించండి చూపించండి.
చూపించండి చూపించండి.
మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు.
అంతే
లేదు సార్, మాకు నచ్చితే మేము తీసుకుంటాం.
అంతే, ఓకేనా?
రంగరాటం కూడా. ఓకే.
అది సపరేట్గా దగ్గర దగ్గర మనకి తెనాలి నుంచి వచ్చింది.
తెనాలి.
తెనాలి నుంచి రంగరాటం.
వాళ్ళు అప్పుడు సంసారం వాడు తెనాలిలో పెట్టింటారులే మా తాతోళ్ళు.
అవునండి, మైసూర్ నుంచి ఇది
ఆ మైసూర్ నుంచి ఇట్లా వచ్చి ఇంకా ఏనుగు మీద వచ్చినారు మైసూర్ నుంచి కర్నూలుకి.
ఎనిమిది.
ఇదే ఏనుగే,
కర్నూలు నుండి, మైసూరు నుండి కర్నూలుకి.
బాబా బాబా మైసూర్ నుంచి కర్నూలు వరకు రావడం అంటే ఎంత గొప్ప.
చిన్న విషయం.
ఇదే ఏనుగు మీదనే
అదే ఎనిమిది వచ్చినారు
చిన్నమని ఎట్టు వచ్చింది?
చిన్ముని ఈడు ఈడు వచ్చినాక పుట్టింది.
ఈడికి వచ్చినాక పుట్టిందా?
ఆ బారసాల చేసిందంతా మైసూర్లో.
ఓహో.
అంటే అక్కడే అది ప్రెగ్నెంట్ అయిపోయింది,
ఆడ కర్నూలు నుంచి వస్తప్పుడు అక్కడక్కడ మా తాతకి కొంచెము నడుము నొప్పి, కొంచెము కొంచెము మనిషికి కొంచెము సీరియస్ ఎక్కువ అవుతుంటాడు అనమాట.
ఫీల్ ఉన్నదేమో
అవులే అవులే అవులే.
అతని అతనికి ఆనందించడానికి మాయభయం చేసింది, ఏనుగులో జారబండేసింది.
ఏనుగులో.
అంతే. మరి
ఓహో,
ఎందుకంటావా, ఆడ ఏదైనా చెట్టు కనపడింది అనుకో తొండం ఎత్తుతుంది మా యవ్వ, మా తాత జారుతాడు.
ఎప్పుడు వీలైతే
జారుతాడు
అలా.
ఆడ ఏదైనా చెట్టు కనపడింది అనుకో తొండం ఎత్తుతుంది మా యవ్వ, మా తాత జారుతాడు.
జారుతాడు.